ఓ మీనా, ఎటో పోతానేవరు, జర ఇటేట్రా.
ఎట్లేదురా, ఈ గ్రామ పంచాయతీలో పని ఉండే, పోతానా.
ఎందుకే, మనవడు పుడితే గ్రామ పంచాయతీలో పేరు ఎక్కనీకి పోతున్నావా?
ఆనికి మనవడు ఎక్కడిది, కొడుకు పిసోడేనే.
అంటే మీనాకి ఇక వారసులు లేనట్టేనా?
వారసుడు ఎందుకో లేడు, కోడలు మంచిగానే ఉండే, అంతా మీనా చేతిలో ఉన్నది.
ఒరేయ్, ఒరేయ్, ఆగురా. ఓ రమేష్, ఆగురా.
పట్టుకోరా షెకావత్, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్.
ఒరేయ్, ఆగురా. ఓ రమేష్.
ఏంద్రా, మంచి బిల్డప్ పోగొట్టినావు.
నీ బిల్డప్ పాడుగాను, నీ బిల్డప్ చేయబట్టి మా ఇంట్లో టీవీ పగలగొట్టినావు కదరా. మా అయ్యకి తెలిస్తే మన ఇద్దరిని మలుస్తారా.
ఏంది, మీ ఇంట్లో టీవీ పగలగొట్టినా? ఈ అక్క, నాకు ఇదెక్కడ రోగం రా? ఏ సినిమా చూస్తే ఆ క్యారెక్టర్లకు ఇన్వాల్వ్ అయిపోతానా నేను.
నీకు గట్ల కావద్దంటే మనం బాలమ్మ తానికి పోవాలి.
ఏంది, బాలమ్మ తానికా?
ఆ, బాలమ్మ తానికే. నడు పోదాం.
ఏంది సాయిలు గట్ల చూస్తానవ్? మంచిగా ఉన్నానా?
అవ్వ, ఓ అలా అవ్వ, అవ్వ.
ఓ, మీ అవ్వ యాదకొచ్చిందా?
ఆ, అవ్వ.
ఓహో, మీ అవ్వ నీకు చిన్నప్పుడు ఇట్లా స్నానం పోసేదా?
ఆ, అవ్వ లాల. ఇట్లా, అవ్వ, అవ్వ.
చూడు సాయిలు, నేను నీ భార్యనే కాదు, నీ అవ్వ లెక్క. నువ్వు నా బంగారం కదా, తుడుత్త పా నీకు.
దా. అవ్వ, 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 అవ్వ.
ఇగో అపర్ణ.
ఏంది మామ?
నీతో ఒక మాట మాట్లాడాలి.
చెప్పు మామ.
నాకు వారసుడు కావాలి.
చూడు మామ, నువ్వు అడిగిన దాంట్లో తప్పు లేదు. ఎవరైనా వంశం ముందుకు పోవాలని అనుకుంటారు, కానీ ఆ దేవుడు నాకు ఆ రాత రాయలేదు.
దేవుడు రాయకుంటే ఏంది? ఆ రాతేదో నేను రాస్తా.
ఏం మాట్లాడుతున్నావు మామ?
నిజమే మాట్లాడతా.